ఆరోగ్యానికి పచ్చి చేపలు ఎలాగో Dry Fish కూడా అలాగే అంటున్నారు న్యూట్రిషనిస్టులు. చేపల మార్కెట్లో ఎండు చేపలు, పచ్చి చేపలు రెండు రకాలు కనిపిస్తూ ఉంటాయి. మన ఆరోగ్యానికి పచ్చి చేపలు ఎంత మేలు చేస్తాయో ఎండు చేపలు అంతకన్నా ఎక్కువ మేలు చేస్తాయి. అయితే ఇక్కడ కొన్ని కండిషన్స్ అప్లై అవుతాయి. Dry Fish వినియోగంతో సంబంధం ఉన్న భారీ లోహ కాలుష్యం, అధిక సోడియం కంటెంట్ వంటి ఆరోగ్య ప్రమాదాల గురించి వినియోగదారులు ముందుగా తెలుసుకోవాలి.
వివిధ సర్వేల ప్రకారం భారత్లో చేపలు తినే అలవాటున్న వారిలో 90% మంది పచ్చి చేపలే తింటారు. 10% మాత్రమే ఎండు తింటారు. ఎండువైనా పచ్చివైనా చేపలన్నింట్లోనూ దాదాపు ఒకే తరహా పోషకాలు ఉంటాయి. కాకపోతే పచ్చి చేపలో 18 నుంచి 20% ప్రోటీన్ ఉంటే ఎండు చేపలో అది 60% వరకు ఉంటుంది. పచ్చి చేపలో 60 నుంచి 80% నీరు ఉంటుంది. నీటి శాతం ఎక్కువ ఉండటం వల్ల దానిలోకి సూక్ష్మక్రిములు చేరి ఆ చేపలు తొందరగా పాడైపోతాయి. ఎండు చేపలో నీరు దాదాపు పూర్తిగా ఎండిపోతుంది. కాబట్టి ఎండు చేపల్లోకి సూక్ష్మక్రిములు ఎక్కువగా చేరవు. దీంతో ఆ చేపలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఎండు చేపల్ని రూమ్ టెంపరేచర్ వద్ద 6 నెలల వరకు పాడవకుండా నిల్వ చేయొచ్చు. అలా నిల్వ ఉంచినా దాని రుచిలో ఎటువంటి మార్పు ఉండదని పోషకాహార నిపుణులు అంటున్నారు. ఎండు చేపలో నీరంతా బయటకు పోతుంది కాబట్టి దానిలో ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. కాకపోతే వాసన వల్ల ఎక్కువ మంది ఎండు చేపలు కొనరు. పచ్చి చేపల్ని గరిష్టంగా వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. కానీ ఎండు చేపలైతే 6 నెలల వరకు నిల్వ ఉంటాయి. డ్రై ఫిష్కు నిల్వ సామర్థ్యం ఎక్కువ. అయితే వాసన కారణంగా చాలామంది వీటిని ఇంట్లో నిల్వ చేసుకోవడానికి ఇష్టపడరు. ఇక చేపలు బాగా ఎండేందుకు, సూక్ష్మక్రిములు దరిచేరకుండా ఉండేందుకు, ఎక్కువ కాలం నిల్వ ఉండేందుకు చేపలకు ఉప్పు ఎక్కువగా రాస్తారు. వీటిని బీపీ, గుండె జబ్బులున్నవారు తినడం మంచిది కాదని వైద్యులు చెబుతూ ఉంటారు. ఎండు చేపలోని ఉప్పు శాతాన్ని తగ్గించాలంటే వండేటప్పుడు 40 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద నీటిలో దాన్ని అరగంట మరిగించాలి. అలా చేస్తే ఉప్పు దాదాపుగా పోతుంది. ఎండు చేపల్ని నీటిలో వేసి ఆ నీటిని గిరగిర తిప్పితే కూడా ఎండు చేపకున్న ఉప్పు పోతుంది. పచ్చి చేపలను 65 నుంచి 70 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఉడికిస్తే అందులో ఉండే సూక్ష్మక్రిములు మరణిస్తాయి. అలాగే -4 డిగ్రీల వద్ద నిల్వ చేసినా కూడా సూక్ష్మక్రిములు చనిపోతాయి. ఇక పోషకాల విషయానికొస్తే 1 కేజీ పచ్చి చేప తింటే 20 గ్రాముల వరకు ప్రోటీన్ లభిస్తుంది. అదే 1 కేజీ ఎండు చేప తింటే 600 గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. అందుకే పోషకాల పరంగా చూసుకుంటే ఎండు, పచ్చి చేపల్లో ఎండు చేపలే విజేత. దీనికి కారణం ఎండు చేపలో నీరు ఉండకపోవడం, పచ్చి చేపలో ఎక్కువ నీరు ఉండటం. అయితే ఆరోగ్యపరంగా చూసుకుంటే పచ్చి చేపలైనా ఎండు చేపలైనా ఏవైనా మంచివే. రెండింట్లోనూ మన ఆరోగ్యానికి ఉపయోగపడే పోషకాలే ఉంటాయి. ఎండు చేపల్లోనూ పచ్చి చేపల్లోనూ ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలతో పాటు విటమిన్లు D, A, K, B12 ఉంటాయి. అలాగే జింక్, మెగ్నీషియం, కాల్షియం, అయోడిన్, రాగి, సెలీనియం వంటి పోషకాలు ఉంటాయి. ఇక ఎక్కువ రోజులు చేపల్ని నిల్వ ఉంచడం వలన అందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ వంటివేవీ పోవు. పచ్చి చేపల్ని కూడా వారం వరకు నిల్వ ఉంచి తినవచ్చు. దానిలోనూ ఎటువంటి పోషకాలు తగ్గిపోవని నిపుణులు చెబుతున్నారు.